నమస్తే, welcome to Z B nine news. Ramadam press club సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా నూతన క్యాలెండర్ ను రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ మాట్లాడారు. కార్యక్రమంలో రామగుండం ప్రెస్ క్లబ్ ముఖ్య సలహాదారులు ఆవుల రాజేష్ యాదవ్, గంగారపు వెంకటేష్, అధ్యక్షులు జమీల్ హుస్సేన్, జాయింట్ సెక్రటరీ నరసింగరావు, సభ్యులు తిరుపతి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
క్యాలెండర్ మన పేర్లు కనపడుతుంది.
రామగుండం ప్రెస్ క్లబ్ బాగుంది. పట్టు చేతిలో పెట్టు.
రెండు ముక్కలు రాయి చెప్పు. వీడియోనే ఫోటో కొట్టాను.
వీడియో పెట్టు బాబు.
రామగుండం ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి విలేకరులందరూ కూడా రామగుండం నియోజకవర్గంలోనే కాకుండా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ప్రజల సమస్యలను, ప్రజా అవసరాలను ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా ఉంటూ ఒక మంచి సమాజాన్ని నిర్మాణం చేయడం కోసం కృషి చేస్తూ ఉన్నారు. వారిని అందరినీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, రామగుండం నియోజకవర్గంలో ఈ యొక్క రామగుండం ప్రెస్ క్లబ్ సేవలు ఇంకా ముందు ముందు గొప్పగా ఉండాలని ఈ యొక్క నూతన సంవత్సరం సందర్భంగా వారు క్యాలెండర్ను ఆవిష్కరణ చేయడం, వారందరూ కూడా ఈ యొక్క జర్నలిస్ట్ రంగంలో ఇంకా ప్రజలకు గొప్పగా సేవలు అందించేటువంటి విధంగా వారు ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ప్రెస్ క్లబ్ మిత్రులను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.